ఇందిరా, ఇందిరా, ఏం చేస్తున్నావు ఇందిరా?
ఆ వదినా, ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదు ఇందిరా, మనశ్శాంతిగా లేదని వచ్చాను.
ఏంటి కూర్చో. ఏంటి అంత డల్గా ఉన్నావేంటి?
డల్గా ఏముంది, ఇంట్లో మనశ్శాంతి లేదు ఇందిరా మా అబ్బాయి వల్ల.
అయ్యో, ఏమైంది?
ఏమైంది, చెప్పిన మాట వినడు, ఆడు ఇష్టపడుతుంటే వాడు చేస్తాడు, ఇంట్లో అన్నీ గిరపెడతాడు, అస్సలు మాట వినడు.
ఆ, అయ్యో. ఉమ్,
నాకు ఏం చేయాలో తెలుస్తలేదు ఇందిరా, అందుకని మనశ్శాంతి లేదనేసి పరిష్కారం
అయ్యో, బాధపడకు వదినా.
మీ పిల్లలే కాదక్క, మా పిల్లలు కూడా మాట ఆలకిత్తలేదక్క.
చెప్పు.
చాలా దారుణంగా ఉంటుంది. ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు మాకు అసలు అని.
ఉమ్.
మా పిల్లలు కూడా టీవీ, సెల్లులు రోజు చూస్తూనే ఉంటున్నారు. మాట అసలు వింటలేదు.
మీ పిల్లలే కాదు, మా పిల్లలు కూడా చెప్పిన మాట వింటలేదు. దీనికి పరిష్కారం ఏమైనా ఉంటే బాగుంది ఇందిరా.
పరిష్కారం ఉంది వదినా, ప్రతిదానికి పరిష్కారం అంటూ ఉంటుకుంటుంది.
ఏముంది ఇందిరా?
ఏముంది, చిన్న వయసు నుంచి కూడా మనకి పిల్లలకి నైతిక విద్య అనేది నేర్పించుకుంటూ ఉండాలి.
నైతిక విద్య అంటే ఏంటి ఇందిరా?
అవి ఏదో స్కూల్కి వెళ్ళి నేర్చుకునే విద్య కాదు వదినా.
ఉమ్.
చిన్న వయసు నుంచి కూడా మన పిల్లలకి ధార్మిక శాస్త్రాల విషయ ధార్మిక శాస్త్రాల విషయాల్లో నేర్పించుకుంటూ ఉండాలి.
అంటే ఏంటి?
అంటే ఏముంది, గీత, బైబిల్, పురాణ విషయాల్లోని చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి నేర్పించుకుంటూ ఉండాలి.
అంటే గ్రంథాల్లో ఏముంది అసలు?
గ్రంథాల్లో ఏముందంటావేంటి వదినా? మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు అనేది గ్రంథాల్లోనే ఉంది. అది చిన్నప్పటి నుంచి కూడా మన పిల్లలకి నేర్పించుకున్నాం అనుకో, వాళ్ళు పెద్దవారి పట్ల ఎలా ఉండాలి, ఇరుగు పొరుగు వారి పట్ల ఎలా ఉండాలి, బంధువుల పట్ల ఎలా ఉండాలి, మనం ఉన్నప్పుడు ఎలా ఉండాలి, మనం లేనప్పుడు ఎలా ఉండాలి అనేది ఆ గ్రంథాలే చెప్తాయి. ఎప్పుడు కూడా గ్రంథాల్లోని ఆ, ఆయన దేవుడు చూస్తున్నాడు, వింటున్నాడు ఇన్న విషయాలు మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించుకున్నాం అనుకోండి, ఎప్పుడు కూడా మన పిల్లలు తప్పు చేయాలని అనుకోరు. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు, ట్వంటీ ఫైవ్ బై సెవెన్ దేవుడు చూస్తున్నాడని ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి మన పిల్లలకి చెప్పుకున్నామో అప్పుడు తప్పు చేయడానికి ఎప్పుడు కూడా పిల్లలు ముందుకు రారు. ఇటువంటి విషయాల్ని ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి మనం నేర్పించుకుంటూ ఉండాలి వదిన. ఎందుకంటే మనం అంటాం కదా, తల్లి ఒడి మొదటి బడి అని. మనమే పిల్లలకి చిన్న వయసు నుంచి కూడా ఈ గ్రంథాల విషయం మనం చదువుతూ వాళ్ళు కూడా చెప్తూ చిన్నప్పటి నుంచి కూడా దేవుడి భయభక్తుల్లో పెంచుతూ ఉంటే ఎప్పుడు కూడా పిల్లలు తప్పు చేయడానికి రా తప్పు చేయరు. ఎందుకంటే ఒక సామెత ఉంటుంది కదా, మొక్కై వంగనిది మానై వంగునా అని. అప్పుడు మనం చిన్న వయసు నుంచి కూడా ఈ విషయాలు చెప్తూ ఉంటే పెద్ద అయిన తర్వాత మన మాట ఖచ్చితంగా వింటారు వాళ్ళు. ఏ తప్పు చేయడానికి కూడా ఇష్టపడరు.
మా పిల్లలకు కూడా అదే చెప్తాం మేము కూడా. మా పిల్లల్ని కూర్చోబెట్టి మేము చదివించుకుంటాం.
చదివించి చెప్తాను.
ఓకే వదిన, మీరు ఎప్పుడు బాధపడకండి వదిన. ప్రతి దానికి పరిష్కారం ఉంది. మన గ్రంథాల్లో మనం వెతుక్కుంటే ప్రతి దానికి కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. మీరు ఇంకెప్పుడు పిల్లల విషయంలో బాధపడకండి, అర్థమవుతుందా?